Welcome to CRP Racing Bull channel. మీరు చూస్తుంది మద్దూరు క్యాటల్ మార్కెట్. ప్రతి గురువారం జరిగే మద్దూరు సంతలో రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని అలానే ఆప్షన్ ఎంచుకోండి. వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్. పెద్ద ఏం రేట్ చెప్పారు జత? ఒకటే ఉందా? ఏం రేట్ చెప్పారు? 50,000, 50,000. ఎవరు మన? బలభద్రాయపల్లి. మీ పేరు? రాములు. ఫోన్ నెంబర్ చెప్పండి. 9100689449. పని దిక్కుపోతుంది, రెండు దిక్కులు ఎటు సైడ్ అయినా కట్టచ్చా? లాస్ట్ ఫైనల్ రేట్ ఏమి ఇస్తావు పెద్ద?
46 అయితే ఇస్తాం.
46,000 అయితే ఇస్తాం. ఓకే. అన్న ఏం రేట్ చెప్పారు జత? 1,10,000, 1,10,000. ఎవరు మన? దోరేపల్లి. మీ పేరు? మోహన్. ఫోన్ నెంబర్ చెప్పండి. 7981281991. లాస్ట్ ఫైనల్ రేట్ ఏమి ఇస్తావు? లక్ష, 1,05,000, 1,05,000 లాస్ట్ ఫైనల్ రేట్. ఎన్ని వాళ్ళు ఉన్నాయి? ఒకటి నాలుగు పళ్ళ, ఒకటి రెండు పళ్ళ. పని గ్యారంటీ? పని పని. Okay right.
బేరం మనకి ఇప్పుడు
ఏం రేట్ చెప్పారు జత? ఇది ఒకటి ఏం రేట్ చెప్పారు అన్న? ఏం రేట్ చెప్పిన?
60 అన్న, 60.
60,000. ఎవరు మన?
గొర్రెపల్లి.
దోరేపల్లి. మీ పేరు?
మహేష్.
మహేష్. ఫోన్ నెంబర్ చెప్పండి.
93 46 434 7 28.
93 46 434 7 28. అడుగుతున్నారా ఎవరైనా?
అడుగుతున్నారు.
ఎంతకి?
50.
50,000. మీరు ఇచ్చేది?
ఐదు అయితే ఇస్తాం, 50.
55,000 అయితే ఇస్తారు. పెద్ద ఏం రేట్ ఇప్పుడు జత? 1,20,000. ఏ ఊరు మన? ఇదే ఊరు, లోకల్ మద్దూరు. మీ పేరు? అంజప్ప. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి. 9542449792. ఎన్ని వాళ్ళు ఉన్నాయి? రెండు రెండు పళ్ళు.
అన్న, ఏం రేట్ చెప్పారు జత? 76,000, 76,000. ఎవరు మన? కొమ్మూరు. మీ పేరు? రాజు. ఫోన్ నెంబర్ చెప్పండి. 6301890965. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి? నాలుగు నాలుగు పళ్ళు ఉన్నాయి. లాస్ట్ ఫైనల్ రేట్ ఏమి ఇస్తారు? 65,000 అడుగుతారు. మీరు ఇచ్చేది? ఒకటి దగ్గర 70,000 అయితే ఇస్తారు. ఓకే. అన్న, ఏం రేట్ చెప్పారు జత?
96 చెప్పినా.
96,000, 96,000. ఎవరు మన?
పెద్ద బస్సులో.
పెద్ద పసులు. మీ పేరు?
అని చెప్ప.
అని చెప్ప. ఫోన్ నెంబర్ చెప్పండి.
63.
63.
05.
05.
89.
89.
8031.
8031. Last final rate ఏమి ఇస్తారు?
80 అయితే ఇస్తా.
80,000. ఓకే.
74.
Okay okay. తంతదేమో మధ్యలోకి వస్తాయి.
ఇక్కడ
పాల పళ్ళ తూర్పు కోడేలు.
ఇక్కడ ఇక్కడ మాది.
ఏం రేట్ ఇప్పుడు అన్న జత?
70.
70,000, 70,000. ఎవరు మన?
మోదీపురం.
మోదీపూర్. మీ పేరు?
శ్రీనివాస్.
శ్రీనివాస్. ఫోన్ నెంబర్ చెప్పండి.
91.
91.
8285.
8285.
4124.
4124. Last final rate ఏమి ఇస్తారు?
65 అయితే ఇస్తాను.
65,000, 65,000. ఈ ఆవుకి ఏం రేట్ ఇప్పుడు?
45 చెప్పిన.
45,000. ఇచ్చేది?
40 మీన వస్తే ఇస్తాను. రెండు వంకల పని పోతుంది ఆవు పాలు.
ఆవు పని పోతుందా? ఓకే. ఇచ్చేది ఏం రేట్ ఇప్పుడు?
96 చెప్పిన.
96,000. ఇచ్చేది?
80 మీన అయితే ఇస్తాను.
80 మీద అయితే ఇస్తారు. ఏం రేట్ ఎప్పుడైనా జత?
1,10,000.
1,10,000. ఎవరు? పెద్ద బస్సులోవేనా? ఫోన్ నెంబర్ చెప్పండి మళ్ళీ.
63.
63.
05.
05.
89.
89.
8031.
8031. Last final rate ఏమి ఇస్తారు?
95 అయితే ఇస్తాను.
95,000. అన్న, ఏం రేట్ చెప్పారు జత? ఏం రేట్ చెప్పారు జత?
లక్ష చెప్పినా.
లక్ష చెప్పారు. ఎవరు?
అన్న సార్.
అన్న సార్. మీ పేరు? 12 మొగలప్ప. ఫోన్ నెంబర్ ఉందా?
ఇంతకుముందు పెడితే మనం మళ్ళీ పెడదామా?
ఆ, చెప్పు నంబర్ చెప్పు. చెప్పు నంబర్ చెప్పండి.
నీదేవరన్నా?
86.
88.
88.
15.
15.
72.
72.
53.
53. Okay.
నేనేమన్నా 6.5 అన్నా. అడుగు, యాదవ్ సంగతి మాట్లాడినాడు.
కింద చెప్పు, లోపల చెప్పు, లోపల చెప్పు, లోపల సుతం చెప్పు, చెప్పు అని లోపల చెప్పు.
చెప్పు మళ్ళీ.
ఏ అడిగాను సాయిలన్న, అన్న, అతను మూడు పెట్టినాక మూడు కింద పడుతుంది బేరం కానీ నువ్వు చెప్పు.
మళ్ళీ అదన్నా చెప్పు కదా.
26 లేదు, ఏం లేదు. నువ్వు ఎంతకైతే ఉండవు, నేను ఎంతకైతే ఇస్తా. అడుగు ఊకే సూటిగా ఒక్క మాట రెండు మాటలు అడుగు.
17,000 అడిగినా మా స్వామి.
17 అడిగినా.
రాగన్నా, అది తెగదు, ఆగు, ఒక 5 నిమిషాలు అట్లే ఉండు. అన్న ఎంత కట్టుకుంటా అన్న? 26 అన్నాడు కానీ అది ఇడిచిపెట్టు. నువ్వు ఎంత కింద కట్టుకుంటా చూడు ఆ ప్యాను.
నీవే చెప్పు కింద.
నేను చెప్పాను, నువ్వు చెప్తే నేను చెప్తా అప్పుడే.
నీ 20 కిందికి రా, నేను చెప్తా.
నేను నువ్వు వచ్చేది నువ్వు నాకు చెప్పాను చెప్ప కానీ.
17.5.
ఎంత?
17.5.
15.5, 2,000 తగ్గ చేయాలి. నువ్వు 15 1000 రూపాయలు కానీ నేను 2,000 తగ్గ చేసిన నేను. కానీ వచ్చినావు, అది అయిపోయింది. ఎప్పుడు కొన్నావు, పోయినావు, ఇచ్చినా ఒకటి లాస్ అయినావు.
ఇప్పుడు ఎంత అవుతుంది ఏమన్నా 2,000?
అడుగు.
ఓ 20 మీద అంటున్నాడు.
అంటుండా ఇస్తుండా, నీకు తెలియదు. పక్క మెడ గంట వేసి తోలుతా, టెన్షన్ ఏం పడకు.
రెండు దాకా 20.
అంటున్నది కాదు, రాదన్న నువ్వు నువ్వు అడిగానా ఊకి అడిగి కొనవు.
రెండు దాకా 20. నీ ఇష్టం.
ఇక నీ ఇష్టం. ఇప్పుడు ఊకే ఇటవు.
ఎక్కినట్లు అక్కనే.
లే, ఇప్పుడు ఊకే ఇటవు, నిన్ను అంటే అడుగు.
ఏదన్నా
ఏం
అన్నా, సాయిలన్న, ఇక్కడ చూడు, పోయినావైనా 1000 రూపాయలు లాస్ చేస్తావు అంతేగాని దూడనైతే కొట్టుకొని పోతావు కానీ ఒక మాట అయితే లేదు.
కొట్టుకొని పోతా.
కలర్ ఉంటది.
దూడ మంచిగా అది ఆగుతున్నది, ఇది పోతున్నది.
లేదు, అక్క
లేదు, తీసుకునేటువంటి.
లే, వద్దుకో.
తీసుకుంటావు ఎప్పుడు ఎట్లా తీసుకున్నావు?
మళ్ళా ఏ పోతే స్వామి?
నీరు ఒక్కడు తీసుకులేవు చెప్తున్నా.
నీ తీవ్రం నేను వద్దని లేను. వెయ్యి అన్న 100 దూడలు ఎవడన్నా చూసాం పువ్వు ఉన్నది.
ఇక 18 ఇల్లు చెప్పాలి.
వద్దు, వద్దు.
అంత ఉంది, అయిపోయి కథ.
ఆ రెండు గిట్ల లేదు అంటాడు.
అది కూడా లేదు కానీ నువ్వు రావాలి ఆయనకి దగ్గరికి.
తీసుకుంటాడు.
యాడికి లేదు పట్టు. మళ్ళీ నాకు వాడు చిట్టి కావాలి ఇప్పుడు మళ్ళీ ఏ సమయం నేను ఎక్కడ చేసినా గిట్ట నాకు ఖర్చానికి అవుతున్నది.
అంటాడు లెక్కలేదు.
ఇప్పుడు చిట్టి కావాలి, ఇవి ఆటో కావాలి, 1000 రూపాయలు తక్కువ ఇక.
22 అన్న, 21 అన్న ఇస్తావా?
ఏం లేదు మళ్ళా.
అన్నం తీయని నేను అంటాడు, దూడ పట్టుకపోతాడు. టెన్షన్ ఏం లేదు అనుకుంటే ఊకే పోకు.
నీకు ఎక్కించలేటే కాబా స్వామి.
ఎక్కితే లేదు, ఇచ్చేది కాదు. నేను ఇచ్చేద్దా నువ్వు
ఆడికి లాసున్నా స్వామి.
ఉండాను, ఉండాను, ఉండాను.
నువ్వంత తిప్పడా కాపా.
ఎందుకు కావు?
ఇది 15కి ఇస్తా, అది 15కి ఇస్తా, 30కి ఇచ్చి తీసుకో, 15 మళ్ళీ అట్లన్నా అవతల దూడ.
అట్లేసుకోపో.
తగ్గకి ఇస్తా, అయిపోయానా?
ఏం వెళ్ళవస్తున్నా పటే.
చెప్పు చెప్పు.
చెప్పలేదు ఆడికి పట్టే.
లేదు, ఆడికైతే వద్దుకున్నాయినా. దాని కాడ ఆ దూడ ఎట్లా ఆగిపోతుంది?
దూడ ఆగింది. ఈ దూడ సట్ నా దూడ లేచిపోతుంది. ఏ పల్లె ఏ పల్లె అవుతుంది.
తక్కయి రెండేసుకో.
ఈ దూడ దూడ గుంజుకుంటుంది, అల్కా గుంజుకుంటుంది. చెప్పు చెప్పు అప్పా.
ఆ పెద్దదా?
18 అన్నావు, నేను కూడా 21 అన్నా.
అనేదే లేదాడ బేరం.
21 తీసుకుంటాం.
మళ్ళీ ఏం పోతున్నది అక్కడ
లేదు, అదే నువ్వు అంటే అయిపోయేది ఊకే సేపు 20 దూడలు.
చెప్పేది ఏం లేదు ఆడికి.
ఇదే దూడగా?
ఈ దూడ
నువ్వు అను నేను ఇస్తా. నువ్వు అను నేను ఇస్తా అన్న వాల్సింది అది నోటికెళ్ళి రావాలి.
కొన్న అక్కయింది కదా.
ఏమా ఏది కొందాం అనుకుంటున్నావు ఇందులో? కొంటాడు ఇక. 20,000కు కాదు, 18,000కు, 19,000 లాస్ట్.
18 19.
19, 19. బాగుందనా?
దూడ బాగుంది.
చిన్న దూడ కానీ
పాట వస్తుందా? పాట ఎట్లుంది? దాని తల చూడు.
తీసుకో మళ్ళా ఓ జత నువ్వు.
2 ఏళ్ళే కాలే.
ఇంకా బంగారాలను చూసి తీసుకోవాలి మళ్ళా.
2 ఏళ్ళు పెట్టుకుంటే రెండింటికి తులం తులం బంగారం ఇక.
అమ్మో.
తులం తులం వస్తుంది.
నేను తల నిజంగానే చూసలేదు దాన్ని.
తల బాగుందినా? ఇలాంటి తల అది పాట ఎట్లా వస్తుంది? జోర్లో వస్తుంది అది.
6 నెలలు
కాలే తిరగడాలంటే. దానిలాగా తలాలు లేవు. ఎందుకు కొడుతున్నారు ఓకే?
పట్టుకో పట్టుకో.
పడకపోతే.
కోరి.
60 ఎంత తగ్గించింటావు? 80,000, 85? ఒక్కటి 75 కేసింటాడు.
అన్న, ఏం రేట్ చెప్పారు జత? 60,000. ఎవరు మన? పెదిరిపాడు. మీ పేరు? లాలప్ప. ఫోన్ నెంబర్ చెప్పండి. 8688370176. లాస్ట్ ఫైనల్ రేట్ ఏమి ఇస్తారు? 55,000 అయితే ఇస్తారు.
అది కరెక్టే కానీ.
ఏం రేట్ చెప్పారు పెద్ద ఆయన?
1.10.
1,10,000 చెప్పిరా? ఎవరు?
కాజీపూర్.
కాజీపూర్. మీ పేరు?
కార్తిక్.
కార్తిక్. ఫోన్ నెంబర్ చెప్పండి.
93 47 99 26 82.
93 47 99 26 82. లాస్ట్ ఫైనల్ రేట్ ఏమి సార్?
దగ్గర వస్తే మాట్లాడు.
దగ్గర వస్తే పర్లేసా?
వేసావు.
ఇంకా వెళ్ళే పని.
సేల్ తప్పిందని ఎక్కను.
పోయిన సంతలో ఓరవరిగా జరిగిన జల్లికట్టు ఎద్దులు మళ్ళీ సంతకు తిరిగి రావడం జరిగింది.